సిజ్ ది షిప్ ప్రస్తుతం andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిన ఒక సూపర్ డైలాగ్. ఈ డైలాగ్కు అంత క్రేజ్ ఎందుకు వచ్చిందంటే హీరో స్థానంలో ఉన్న, డిప్యూటీ సీఎం స్థానంలో ఉన్న pawankalyan చేసిన వ్యాఖ్యలు కాబట్టి. సిజ్ ది షిప్ అన్న ఈ డైలాగ్, సీజ్ the port అన్న డైలాగ్ ఇప్పుడు ఏకంగా మారుమోగుతుంది. నిజంగా డైలాగ్లో ఉన్న మత్తు, డైలాగ్లో ఉన్న కిక్ నిజంగా నిజాయితీలో ఉందా? ఇప్పుడు అసలు విషయం చూద్దాం. ఎన్నికల హామీలకు అమలు చేయడం దేవుడెరుగు, రైతులకు మాత్రం పూర్తి నష్టం వచ్చేలా andhra pradesh ముందుకు కదులుతోంది. ప్రజల దైనందిన సమస్యలను కూడా పెడచెవిన పెడుతూ ముందుకెళ్తున్న కూటమి సర్కార్ రైతులను సైతం మోసం చేస్తుంది అనే మాట ప్రతి ఒక్క చోట వినబడుతుంది. నిబంధనలు ఉల్లంఘించి ఒక బస్తా 400 నుంచి 500 రూపాయల వరకు దళారులకు లాగేస్తున్నారు అనేది ఇక్కడ అసలు విషయం. రైతుకు లభించవలసిన మద్దతు ధరలో టన్నుకు కనీసం 6,000 రూపాయల చొప్పున దళారులు మింగేస్తున్నారన్న రైతు సంఘాలు గగ్గోలు పెడుతున్నారు. ఈ సంవత్సరం 37 లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా ప్రభుత్వం జీవో అయితే ఇచ్చింది. రైతులు పండించిన మొత్తం ధాన్యం 84 లక్షల టన్నులు అంచనా. ప్రభుత్వం చెబుతున్న లక్ష్యం ప్రకారం 37 లక్షల టన్నుల లెక్కనే తీసుకుందాం. టన్నుకు 6,000 చొప్పున ఈ మొత్తం ధాన్యంలో దళారుల దోపిడీ విలువెంత? దాదాపు 2,200 కోట్లు. రైతు సేవా కేంద్రాల్లోనే తిష్ట వేసిన గాడె కింద పందికొక్కులు అప్పనంగా 2,200 కోట్ల రూపాయలు రైతులు శ్రమాన్ని ఫలంగా లాక్కుంటుంటే సర్కారు ఏం చేస్తుంది? ఏం చేయడం లేదు. ఉప ముఖ్యమంత్రి మరో మంత్రి కలిసి రేషన్ బియ్యం అక్రమ రవాణా దొంగలను పట్టుకున్నామంటూ సముద్రంలోకి వెళ్ళి సిజ్ ది షిప్ అని గర్జించారు. ఇంతకు ఆ మంత్రివర్యులు సీజ్ చేయనన్న షిప్పుల్లో ఏముంది? 38,000 మెట్రిక్ టన్నుల బియ్యం లోడ్ చేసి ఉన్నాయట. అందులో మన రేషన్ బియ్యం మాత్రం 640 టన్నులు, 640 టన్నులేనని తెలుస్తుంది. ఈ రేషన్ బియ్యాన్ని సేకరించి ఎగుమతి చేయడానికి కిలోకు 40 రూపాయలు పడుతుందని ఓ లెక్క. టన్నుకు 40,000. సీజ్ the షిప్లో ఉన్న 640 టన్నుల విలువ దాదాపు 2.5 కోట్లు. పెద్ద లెక్కే. ఆ ఓడతో పాటు మరో ఓడలో ఇండోనేషియాకు పెద్ద ఎత్తున రేషన్ బియ్యాన్ని మరో మంత్రి గారి వియ్యంకుడు తరలించారని, దాని జోలికి మాత్రం మన డిప్యూటీ సీఎం pawankalyan వెళ్ళలేదని వైసీపీ వాళ్ళు చెబుతున్నమాట. ప్రజా పంపిణీ కోసం ఉద్దేశించిన రేషన్ బియ్యం అక్రమ మార్గం పట్టి దారి మళ్లిస్తుంటే అభ్యంతరం తెలపరా? అభ్యంతరం చూపరా? అందుకు మన వ్యవస్థలను సక్రమంగా వినియోగించుకుంటే సరిపోతుంది. అది ఇంత పెద్ద చేజింగ్ సినిమా అవసరమా? ఏ సినిమాలో లేని సీను ఇక్కడ పెట్టుకుంటే అది పండిందా? ఒక పక్క రైతుల జేబులు కొట్టి వేల కోట్లు లాగేసుకునే పనిలో ఉన్న దళారులను పట్టించుకుని ప్రభుత్వం కాకినాడ రేవుకాడ ఈ డ్రామా వేయడం వెనుక మరేదో మతలబ్ ఉందనేదే అందరి నోటా వినబడుతున్నమాట. నిజంగానే చాలా మతలబ్ ఉన్నది. కాకినాడ రేవు ఇతివృత్తుల్లో చాలా సన్నివేశాలు వరుసగా నడిపించారు. సిజ్ ది షిప్ ఓ డైలాగ్ మాత్రమే. Cinema title seize the port కావచ్చు.
నవంబర్ మొదటి వారంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి తన వియంకుడు ఇంట్లో ఫంక్షన్ కోసం పెద్దాపురం వెళ్ళాడట. ఆ వెంటనే ఓ మంత్రి గారు కాకినాడ పోర్టుకు వెళ్లారని, అక్కడ పోర్టు అధినేత కేవీ రావును, సీఈఓ మురళీధర్ను కలిసి వచ్చారని విశ్వసనీయ సమాచారం. అయితే ఈ వివరాలు గోప్యంగా ఉంచారు. నవంబర్ 27వ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టర్ యాంకరేజీ పోర్టుల్లో లోడింగ్ జరుగుతున్న నౌకాను తనిఖీ చేశారు. అందులో లోడ్ చేసిన బియ్యంతో 640 టన్నుల పీడీఎఫ్ బియ్యం ఉందని గుర్తించారు. మరో 2 రోజులకే డిప్యూటీ సీఎం pawankalyan, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు ఢిల్లీ నుంచి వచ్చి రావడంతోనే ఏకంగా కాకినాడ పోర్టుకు వెళ్లడం జరిగింది. సిజ్ ది షిప్ సన్నివేశాన్ని రక్తి కట్టించారు. ఈ పోర్టు ఎవరిది, ఇక్కడ అధికారులు ఎవరంటూ పవన్ ప్రశ్నల వర్షం కురిపించాడు. వాస్తవానికి బియ్యం ఎగుమతి జరుగుతున్న యాంకరేజ్ పోర్టు 100కి 100 పాళ్ళు ప్రభుత్వానిదే. పోర్టు ప్రభుత్వానిదే, రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖల అధికారులపై పెత్తనం ప్రభుత్వానిదే. మరి పౌర సరఫరా బియ్యం అక్రమ రవాణా జరిగితే బాధ్యతలు ఎవరు? బాధ్యులు ఎవరవుతారు? ప్రభుత్వం కాదా? ఈ మౌలికమైన అంశాన్ని ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం pawankalyan పక్కన పెట్టి హడావిడి ఏ రేంజ్లో చేశాడో చూశాం. ఆయన సహచరుడు నాదెండ్ల మనోహర్ మరో అడుగు ముందుకేసి మరి కాకినాడ పోర్టు యాజమాన్యంలో 41% బలవంతంగా అప్పటి ప్రభుత్వ పెద్దలు లాగేసుకుని అరబిందోకు కట్టబెట్టారు అని ఆరోపించారు. ఇక్కడ అసలు కథ ప్రారంభమైంది. బియ్యం ఎగుమతులు జరుగుతున్న యాంకరేజ్ పోర్టు వేరు, అరబిందో కంపెనీ వాటాలు కొనుక్కున్న డిప్ వాటర్ పోర్టు వేరట. కాకినాడ పోర్టు అనే పేరుతో ఈ రెండు పోర్టులు మధ్య తేడా తెలియకుండా గందరగోళం పరచడం ఉద్దేశపూర్వకంగానే జరిగినట్లు స్పష్టంగా కనబడుతున్న అంశం. ఎందుకంటే కాకినాడ సీపోర్ట్స్ పేరుతో ఉన్న డీప్ వాటర్ పోర్టుల్లో అరబిందో కంపెనీ వాటాలు కొనుగోలు చేసినప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. డీప్ వాటర్ పోర్టు వాటాల కొనుగోలుకు యాంకరేజ్ పోర్టులో బియ్యం అక్రమ ఎగుమతి వార్తలకు లింకే బిగించే వ్యూహం కావచ్చు. చేతిలో మీడియా ఉన్నది కదా, ఏదైనా చెబుదాము, వాళ్ళు వండి వారిస్తారు అన్నట్టుగా ఇదంతా చూశాం. నాదెండ్ల మనోహర్ కథను ప్రారంభించిన మరుసటి రోజే కేవీ రావు అనే సదర పోర్టు యాజమాన్య వైసీపీకి చెందిన ముఖ్యులపై ఫిర్యాదు చేయడం, ఆ కేసును సిఐడి చేపట్టాలని చకచక జరిగిపోయాయి. అరబిందో అనేది సుమారు 10 బిలియన్ల డాలర్ల టర్నోవర్ కలిగిన ఒక మల్టీనేషనల్ కంపెనీ, ప్రతిష్టాత్మక సంస్థ. కాకినాడ సీపోర్ట్స్లో దాదాపుగా 495 కోట్ల రూపాయలు చెల్లించి 41% వాటాను కొనుగోలు చేసిన సంస్థ అది. ఒకవేళ ప్రభుత్వంలోని ప్రముఖులు ఉపయోగించుకొని బెదిరించి ఉంటే అంత సొమ్ము ఎందుకు చెల్లించాలన్నది మొదటి కామన్ సెన్స్ ప్రశ్న. ఇంకో 10% రాయించుకుంటే పోర్టు మీద పెత్తనం వారికే వచ్చేది కదా, ఎందుకని వదిలేశారన్నది రెండో కామన్ సెన్స్ ప్రశ్న. భయంతో గజగజ వణికిపోయి వాటాలు రాసిచ్చిన వ్యక్తే ఇంకా ఆ పోర్టుకు అధిపతిగా, ఆయన నియమించుకున్న మనిషే సీఈఓగా ఎలా కొనసాగుతున్నారనేది ఇంగిత జ్ఞానం వేసే మరో ఇంకో ప్రశ్న.
ఒక సాధారణ రైస్ మిల్ యాజమాని స్థాయి నుంచి ఏకై ఒడరేపు యాజమానిగా ఎదగలిగిన నేర్పరి కేవీ రావు. అటువంటి వ్యక్తి ఓ యువకుడు వచ్చి బెదిరించగానే ఆస్తులు రాసేస్తానంటూ చెప్పేస్తాడు అంటే నమ్మగలుగుతారా? ఒకవేళ అటువంటి బెదిరింపులు ఎదురై ఉంటే కేసు పెట్టలేనంత అమాయకుడేం కాదు కదా ఇతను. సెబీకో ఎన్సీఎల్టీకో ఫిర్యాదు చేయాలని కూడా తెలియని వ్యక్తి కాదు కదా ఇతను. కనీసం ఎల్లో మీడియా చెవిలో ఊదాలని, తనను పోర్టు యాజమాన్ని చేసిన chandrababuకు చెప్పుకోవాలని కూడా తోచలేదా? ఆ పని చేసి ఉంటే వాళ్ళు అప్పుడే ఒక ఓడార్ను సృష్టించి ఉండేవారు కదా. వాటాలను అమ్మేసిన 5 ఏళ్ల తర్వాత మంత్రులు పెట్టిన ముహూర్తానికి కేవీ రావు నిద్రలేవటం వెనుకన్న రహస్యం గురించి విజ్ఞులైన ప్రజలు అర్థం చేసుకోలేరా? వైసీపీలోని ప్రముఖులను ఏదో రకంగా కేసులలో ఇరికించాలి, కాకినాడ సీపోర్ట్స్ను మళ్ళీ కాజేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత ప్రతిష్టను మరోసారి దెబ్బతీసేలా వ్యూహం పన్నారు. ఇదే కదా అసలు వ్యూహం. అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తున్నా ప్రభుత్వంలో వారు ఏ సూత్ర కార్యక్రమం కూడా ఈ వ్యూహం మారింది. అసలు కాకినాడ సీపోర్ట్ కూడా ప్రభుత్వానిదే. ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి రుణం తెచ్చి మరీ నిర్మించారు. దీన్ని అప్పనంగా పప్పు బెల్లాల్లాగా కేవీ రావుకు కట్టబెట్టింది కూడా Chandrababu Naidu గారే. పోర్టు పరిసర ప్రాంతాల్లోని భూములను కూడా దేశంలో ఎక్కడా లేనంత కౌర చౌకకు ఆయన కట్టబెట్టారు. కేవీ రావు మీద ఎందుకింతటి ప్రేమ? రైస్ మిల్ యాజమాని హఠాత్తుగా పోర్టు యాజమాని ఎలా అయ్యారు? ఆయన చుట్టూ చట్టబద్ధంగా అమ్మేసుకున్న వాటాలను మళ్లీ కట్టబెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఇంతకు కేవీ రావు పోర్టుకు సొంతదారైనా లేక ఎవరైనా బినామీగా ఉన్నారా అనే అనుమానాలు కూడా జనంలో బాగా వినబడుతున్నాయి. సిజ్ ది పోర్ట్ సినిమా పూర్తయితే తప్ప యథార్థాలు బయటికి రావేమో. పోర్టుకు అనుబంధంగా ఏర్పాటు చేసిన కాకినాడ సెజ్ భూములపై కూడా ఎల్లో మీడియా పచ్చి అసత్యాలను ప్రచారం చేస్తూనే పోతుంది. పరిశ్రమలు ప్రారంభించకుండా వదిలేసిన కారణంగా తమ భూములను తమకిచ్చేయాలని దీర్ఘకాలికంగా రైతులు ఆందోళన చేస్తున్నారు. Chandrababu Naidu అధికారంలో ఉన్నప్పుడు ఆ రైతులను అరెస్టు చేసి సెంట్రల్ జైల్లో నిర్బంధించారు. వైఎస్ jagan ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల కోరిక మేరకు గౌరవించి 2180 ఎకరాలు భూమిని తిరిగి ఇచ్చేశారు. భారతదేశ చరిత్రలో సేకరించిన భూములను తిరిగి రైతులకు ఇవ్వడం అనేది ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని పని jagan చేశాడు. అది ఏకైక సందర్భం ఇది. వాస్తవాలు ఇలా ఉంటే సెస్ భూముల్లో jagan హయాంలో గోల్మాల్ జరిగిందని ఎల్లో మీడియా కనికట్టి విద్యాలు ఆటలాడుతూ ప్రదర్శిస్తుంది. ఈ వైఖరిని ఆ ప్రాంత రైతులు, ప్రజాప్రతినిధులు శనివారం నాడు సమావేశమై మీడియా సమావేశంలో నిర్మోహమాటంగా ఖండించారు. కాకినాడ సెస్ బాగోతాన్ని 2003లో బాబే ప్రారంభించారని, లాభాల్లో ఉన్న పోర్టును 1999లో ఆయనే కేవీ రావు అనే వ్యక్తికి కట్టబెట్టారు. ఆ రోజుల నుంచి విచారణ జరిగితే తప్ప దొరలెవరో దొంగలెవరో వెల్లడి కాదని విజ్ఞులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా దొంగే మనమై దొంగ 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 అని అరిచినట్టు లేదా ఈ వాస్తవ కథనం మొత్తం కూడా? ఇది సిజ్ ది షిప్ అనే బాగోతం వెనక ఉన్న దొంగలు ఎవరు మీరే చెప్పాలిక.